10th fail అయితేనో, ఇంటర్ ఫెయిల్ అయితేనో, డిగ్రీ ఫెయిల్ అయితేనో, జాబ్ రాకపోతేనో ఏం కాదు భయ్యా. వెనకటికి అందరు చదువుకున్న వాళ్ళే ఉన్నారా? అట్లే పోరాటం చేసలేరా? ఫెయిల్ అయినంత మాత్రాన జీవితం ఆడికే అయిపోదు. ఎవ్వరు సూసైడ్ చేసుకోవద్దు ప్లీజ్. న్యూస్లో వస్తుంది, ఇంటర్ ఫెయిల్ అయిన అమ్మాయి, ఇంటర్ ఫెయిల్ అయిన అబ్బాయి ఒక్క సబ్జెక్ట్లో ఫెయిల్ అయితే చచ్చిపోతుండ్రు. అసలు ఎందుకు చచ్చిపోవాలి? మస్తున్నాయి భూమి మీద పనులు. పెట్రోల్ కొట్టే బంకులో పని చేద్దాం, ఏమవుతుంది? సిగ్గు అవుతుందా? పని చేస్తే సిగ్గు కాదు, దొంగతనం చేస్తే ప్రాబ్లం అవుతుంది. పని చేసుకుంటే ఏం కాదు. ఏ పని అయినా ఇష్టంగా చేస్తే ఏం కాదు. మనకు నచ్చిన పని ఏదో ఒకటి ఉంటుంది, ఆ పని చేసుకొని ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. కలెక్టర్ అయితే హ్యాపీగా ఉంటారు, పోలీస్ అయితే హ్యాపీగా ఉంటారు అనుకుంటారు. వాళ్ళకుండే కష్టాలు వాళ్ళకు ఉంటాయి, మనకుండే కష్టాలు మనకుంటాయి. అంతేగాని ఏ వాడు ర్యాంకు కొట్టిండు, వాడు 2 లక్షల జీతం ఎత్తుండు, వాడు మంచిగా చదివిండు వస్తున్నాయి, మనకి ఇంట్లో ఉందనుకుందాం, నడిపిద్దాం అంతే. అంతేగాని 10th fail అయినా ఇంటర్ ఫెయిల్ అయినా అని మాత్రం చనిపోవద్దు భయ్యా.